Hello friends, welcome back to our channel. తిరుగుబాటు తర్వాత బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఉన్నారు. దేశంలో పరిస్థితిని సాధారణ పరిస్థితికి తెచ్చేందుకు తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మహమ్మద్ యూనస్ ప్రయత్నిస్తున్నారు. వారి తరపున వివిధ రకాల క్లెయిమ్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ నుంచి పెద్ద వార్త బయటకు వస్తుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బంగ్లాదేశ్లో మరోసారి పెద్ద తిరుగుబాటు జరగవచ్చు. అవామీ లీగ్ మద్దతుదారులు పెద్ద తిరుగుబాటు చేయవచ్చు. ఆగస్టు నెలలోనే పెద్ద ఎత్తున ప్రదర్శన జరిగే అవకాశం ఉంది. విద్యార్థి విప్లవంపై స్పందించేందుకు రహస్య సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగింది. ఈ ప్రతిఘటనపై అనేక రకాల చర్చలు జరుగుతున్నాయి. ప్రతి విప్లవానికి సంబంధించి ఆర్మీ చీఫ్ను కూడా ప్రశ్నలు అడిగారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్మీ తిరిగి బ్యారక్లోకి వెళ్లాలని భావిస్తున్న తరుణంలో ప్రతి ఘటనపై చర్చ తెరపైకి వస్తోంది. తద్వారా తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలపై దృష్టి సారించవచ్చు. Army chief general Waker uz Zaman స్వయంగా మాట్లాడుతూ పోలీసులు ఆపరేషన్కు నాయకత్వం వహించిన తర్వాత సైనికులందరూ బ్యారక్లకు తిరిగి వస్తారని చెప్పారు. ఇదిలా ఉంటే షేక్ హసీనా సహచరులకు ఆర్మీ ఆశ్రయం ఇచ్చిందని బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ చెప్పారు. అవామీ లీగ్ సీనియర్ నేతల ప్రాణాలకు ముప్పు ఉందని ఆర్మీ చీఫ్ చెప్పారు. షేక్ హసీనా దేశం విడిచిపెట్టిన తర్వాత నిరసనకారులు చాలా మంది అవామీ లీగ్ నాయకులను చంపారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవామీ పార్టీపై ఉక్కుపాదం మోపుతున్నారు. షేక్ హసీనా, ఆమె కేబినెట్లో మంత్రులుగా ఉన్న ఇద్దరు నేతలు, తొలగించబడిన పోలీస్ చీఫ్తో సహా మరో ఆరుగురిపై హత్యానేరం కింద కేసు నమోదు కానుంది. బంగ్లాదేశ్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ల వ్యవస్థకు సంబంధించి అవామీ లీగ్ నేతృత్వంలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇది క్రమంగా హింసాత్మకంగా మారింది. ఆగస్టు ఐదున షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్కు వచ్చారు. ఆ తర్వాత బంగ్లాదేశ్ వీధుల్లో ఆందోళనకారులు బీభత్సం సృష్టించారు. వందలాది మంది హత్యకు గురయ్యారు. అందులో అవామీ పార్టీకి చెందిన వారు కూడా ఉన్నారు. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిన తర్వాత ఆమెపై నమోదైన తొలి కేసు ఇదే. బంగ్లాదేశ్లో హింసాత్మక ఘర్షణల సమయంలో కిరాణా దుకాణం యజమాని మరణించినందుకు సంబంధించి ఆమెతో పాటు మరో ఆరుగురిపై ఈ కేసు నమోదైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.